Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో గత రెండు రోజులుగా నెలకొన్నటువంటి సందిగ్ధత, ప్రమాణ స్వీకారం అయిపోయింది, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు. కానీ ఆ డౌట్ ఏంటంటే ఎవరికి ఏ శాఖలు కేటాయిస్తారు అని చెప్పేసి. అందులో భాగంగా తాజాగా క్లారిటీ వచ్చేసింది. వీటి నడుమ కొన్ని స్పెక్యులేషన్స్ కూడా వచ్చాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కల్యాణ్ గారికి హోంశాఖ ఇవ్వనున్నట్లుగా ఇలా. సో వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఫుల్ డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి. మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అలాగే ఇప్పుడు నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Nara Chandrababu Naidu chief minister, G A D and law and order, public enterprises and all other portfolios not allotted to ministers. ఏవైతే ఇంకా మినిస్టర్స్కి అలాట్ చేయలేదో ఆ శాఖలు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు అధీనంలో ఉన్నాయి. మిగతా శాఖల విషయానికి చూసుకుంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు. నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి, IT, electronics, communication శాఖలు. అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ, నాదెండ్ల మనోహర్ ఆహారం, పౌర సరఫరాల శాఖ, వంగలపూడి అనిత హోంమంత్రిత్వ శాఖ. గతంలో ఈ వైసీపీ కూడా ఒక మహిళకే ఈ శాఖను ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీడీపీ కూడా అదే సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఒక మహిళని హోంమంత్రిత్వ శాఖ కేటాయించడం జరిగింది. బట్ లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు కంట్రోల్లో ఉంటుంది. తర్వాత పొంగూరు నారాయణ పురపాలక శాఖ, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య శాఖను ఇవ్వడం జరిగింది వీరికి. నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ, మహమ్మద్ ఫరూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం, ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ, కొలుసు పార్థసారథి హౌసింగ్, ఐఎన్పిఆర్ శాఖలు, డోలా బాలవీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటకం సాంస్కృతిక శాఖలు, గుమ్మడి సంధ్యారాణి స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖలు. గుమ్మడి సంధ్యారాణి గారు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడ కూడా సామాజిక కోణంలో భాగంగా ఆయా శాఖలు కేటాయించినట్లుగా స్పష్టమవుతోంది. బీసీ జనార్దన్ రహదారులు, భవనాల శాఖలు, టీజీ భరత్ పరిశ్రమల శాఖ, ఎస్ సవిత బీసీ సంక్షేమం, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ శాఖలు. అలాగే మిగిలిన వారిని చూసుకుంటే Vasamsetti Subhash labour, factories, boilers and insurance, medical services, Kondapalli Srinivas M S M E, S E R P, N R I empowerment and relations, Mandipalli Ramaprasad Reddy transport, youth and sports. అటు నాదెండ్ల మనోహర్ గారు food and civil supplies, consumer affairs. ఓవరాల్గా ఇవి ఇప్పటివరకు ఎవరెవరకు ఏ శాఖలు కేటాయించారు అనే దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్. మీకేమనిపిస్తుందో కామెంట్స్ చేసి చెప్పండి. శాఖల వారీగా నియమించబడినటువంటి ఆ వ్యక్తులు ఆయా పాత్రలను పోషించగలరా? ఎవరిపైన అనుమానాలు ఉన్నాయా? కామెంట్ చేయండి.